పట్టువదలని విక్రమార్కుడు మళ్ళీ ఆ చెట్టునెక్కి వేలాడుతున్న భేతాళుణ్ణి బంధించి భుజాన వేసుకుని మౌనంగా యాగశాలకు నడవసాగాడు. అప్పుడు భేతాళుడు ఇలా అంటాడు. విక్రమార్క మహారాజా, నీకు మార్గాయాసం తెలియకుండా ఒక కథ చెబుతాను విను అంటూ ఇలా కథ ప్రారంభిస్తాడు. మహిరాపురం అనే పట్నం ఉండేది. ఆ మహిరాపురం పట్నాన్ని వంశకేతుడు అనే ఒక రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆ మహిరాపురం అనే పట్నానికి దగ్గరలో ఒక భద్రకాళి అమ్మవారి గుడి ఉండేది. వంశకేతుడు ఆ భద్రకాళి అమ్మవారి గుడికి రాజగోపురం, మండపం, ప్రాకారాలు కట్టించాడు. అలాగే ప్రతి సంవత్సరం భద్రకాళి అమ్మవారికి ఎంతో వైభవంగా ఉత్సవాలు జరిపించేవాడు. ఆ ఉత్సవానికి చుట్టుపక్కల చాలా దూరం నుండి వేల కొద్ది జనాలు చూడడానికి వచ్చేవారు. అలా చాలా సంవత్సరాలు గడిచాక ఒకసారి ఆ ఉత్సవాన్ని చూడడానికి ఎప్పటికంటే చాలా ఎక్కువ మంది జనం వచ్చారు. వారిలో సత్యవంతుడు అనే ఒక యువకుడు ఆ ఉత్సవాన్ని ఎంతో భక్తితో ఆనందిస్తూ చూస్తున్నాడు. ఇంతలో రత్నాంగి అనే ఒక అమ్మాయి ఆ ఉత్సవాన్ని చూడడానికి వస్తుంది. ఆమె చాలా అందంగా ఉంటుంది. ఆమెకు ఇంకా వివాహం జరగలేదు. సత్యవంతుడు అటుగా వెళుతూ ఆ రత్నాంగిని చూస్తాడు. రత్నాంగిని చూసిన సత్యవంతుడు ఇలా అనుకుంటాడు, ఎవరు ఈ అందాల రాశి? ఈమె నాకు భార్యగా అయితే ఎంత బాగుంటుంది అని అనుకుని ఆ భద్రకాళి అమ్మవారికి నమస్కరిస్తూ ఇలా అంటాడు. ఓ ఆదిశక్తి, ఈ అందాల రాశి రత్నాంగి నాకు భార్య అయితే నా కంఠం తెగేసి నీకు బలి అవుతాను అని ప్రార్థించాడు. తరువాత రత్నాంగి వెంట ఉన్నవారి ద్వారా ఆమె నివాసము, తల్లిదండ్రుల వివరాలు తెలుసుకుని తన ఇంటికి వెళ్ళాక తగిన వారిని రత్నాంగి తల్లిదండ్రుల వద్దకు పంపాడు. రాయబారులు చక్కగా మాట్లాడడంతో వారు తమ కూతుర్ని ఇవ్వడానికి అంగీకరించడమే కాక అప్పుడే ముహూర్తాలు కూడా పెట్టేశారు. ఇదంతా చూస్తున్న సత్యవంతుడు ఎంతో ఆనందిస్తాడు. చూస్తుండగానే సత్యవంతుడు ఆమెను పెళ్లి చేసుకుని ఒక నెల అత్తవారింట్లో ఉండి భార్యని వెంట పెట్టుకుని తన ఊరు వచ్చేశాడు. కొన్నాళ్లు గడిచాక రత్నాంగి తల్లిదండ్రులు తమ ఇంట్లో ఏదో పండగ చేయాలనుకుని తమ కుమారుడు రత్నాంగికి తమ్ముడు అయిన భద్రుడు అనేవాడిని వెళ్ళి అక్కాబావలను తీసుకురా అని పంపారు. అతను వెళ్ళి వారిని తీసుకువస్తుండగా దారిలో ఆ భద్రకాళి అమ్మ గుడి వద్దకు వచ్చేసరికి ఎండ ఎక్కువగా ఉండి కొంచెం సేపు విశ్రాంతి తీసుకుందామని ఒక చెట్టు నీడన ఆగుతారు. అప్పుడు సత్యవంతుడికి తాను మునుపు చేసిన ప్రార్థన మొక్కు చెల్లించాలని గుర్తుకు వచ్చి తన భార్యను బావమర్దిని పిలిచి నేను ఇప్పుడే మంచినీళ్లు తాగి వస్తాను అని చెప్పి ఆలయంలోకి వెళతాడు. అక్కడ బలిపీఠం వద్ద నుంచుని, ఓ పరాశక్తి, ఇదిగో నీ మొక్కు చెల్లిస్తున్నాను అంటూ మెడ నరుక్కుని నేల కురిగాడు. ఇంతలో బావమరిది భద్రుడు బావ వెళ్ళి ఇంతసేపైనా తిరిగి రాకపోవడంతో అతడిని చూసి రావడానికి గుడికి వస్తాడు. అక్కడ తల తెగిపడున్న బావని చూసి, అయ్యో, ఈ దుఃఖవార్త అక్కకి నేనెలా చెప్పగలను అంటూ అతను కూడా అదే కత్తితో తల నరుక్కుని ప్రాణాలు వదిలాడు. ఇంతలో రత్నాంగి వారిద్దరూ ఇంతసేపైనా ఎందుకు తిరిగి రాలేదు కారణం తెలియక రత్నాంగి కూడా గుడికి వచ్చింది. అక్కడ ప్రాణాలు పోయి పడున్న వారిని చూసి, ఇంక నాకీ జీవితం ఎందుకు? ప్రియమైన భర్త, ముద్దుల తమ్ముడు పోయిన చోటనే నేను పోతాను అని నిశ్చయించుకుని వారు నరుక్కున్న కత్తితోనే తాను కంఠం ఖండించుకోబోతుంది. ఆ సమయంలో ఆ భద్రకాళీదేవి ప్రత్యక్షమై, వద్దు తల్లి, సాహసించకు అంటూ ఆమె చెయ్యి పట్టుకుని ఆమెను ఓదార్చింది. ఆమెను ఓదార్చి, తల్లి, నీకు ఏం వరం కావాలో కోరుకో అని అంటారు భద్రకాళి అమ్మవారు. రత్నాంగి సంతోషిస్తూ, నా భర్త తమ్ముడు మళ్ళీ జీవించేటట్లు చెయ్యి అని కోరుకుంటుంది. దానికి భద్రకాళి అమ్మవారు, అలాగే చేస్తాను, వారి శిరస్సులను వారి శరీరానికి కలిపి ఉంచు అని చెప్తారు. తొందరపాటులో రత్నాంగి తమ్ముడి తలని భర్త శరీరానికి, భర్త తలని తమ్ముడి శరీరానికి చేర్చింది. వారిని బ్రతికించి భద్రకాళి అమ్మవారు మాయమైపోతారు. తరువాత రత్నాంగి వారిని చూసి తాను చేసిన తెలివి తక్కువ పనికి ఎంతో బాధపడింది. విక్రమార్క మహారాజా, వారిలో రత్నాంగికి ఎవరు భర్త అవుతారు అని అడిగాడు బేతాళుడు. విక్రమార్కుడు కొంచెం ఆలోచించి, బేతాళ, శరీరానికి ప్రధానమైనది శిరస్సు. వారిద్దరిలో ఎవరు రత్నాంగిని తన భార్యగా భావిస్తారో అతనే ఆమెకు భర్త అవుతాడు అని అంటాడు విక్రమార్కుడు. విక్రమార్కుడికి ఈ విధంగా మౌనభంగం కాగానే బేతాళుడు బంధవిముక్తుడై మళ్ళీ యథాస్థానానికి వెళ్ళి ఆ మర్రి చెట్టుకు వేలాడుతూ ఉంటాడు. పట్టు విడువని విక్రమార్కుడు మళ్ళీ బేతాళుడి కోసం బయలుదేరతాడు. నెక్స్ట్ స్టోరీ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలానే ఈ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. నేను మీ Anaganagaa.